యేసయ్య నామములో మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెహెజ్కేలు గ్రంథము 29వ అధ్యాయము 21వ వచనం ద్వారా ప్రభు మిమ్మల్ని దర్శిస్తూ ఉన్నారు. యెహెజ్కేలు గ్రంథము 29వ అధ్యాయము 21వ వచనం. ఆ దినమందు నేను ఇశ్రాయేలీయుల కొమ్ము చిగురింపజేసి వారిలో మాట్లాడుటకు నీకు ధైర్యము కలగజేసేదను. నువ్వు మాట్లాడవలసిన సమయం వచ్చింది. నువ్వు మాట్లాడితేనే కానీ నీకు న్యాయం అనేది జరిగేలా లేదు. మరి నువ్వు ఏం మాట్లాడలేకపోతున్నావు, నేనేం మాట్లాడను అని నలిగిపోతున్నావు కదా. మీ ఇంట్లో ఎన్నో సమయాలు తెగ ఆలోచిస్తున్నావు కదా, నాకు ధైర్యం లేదు, నేను ఎలా మాట్లాడాలి, ఈ సమయంలో నేను ఈదిలోకి వచ్చి మాట్లాడాలి, నేను 10 మందిలో మాట్లాడాలా, నేను కోర్టులో మాట్లాడాలా, స్టేషన్ ముందు మాట్లాడాలా, లేకపోతే చాలా విలువైన మనుషుల ముందు నేను చాలా చిన్నదానిని లేదా చిన్నవాడిని, నేను ఎలా మాట్లాడతాను, ఆఫీస్.